శాంతి సంతోషం సమాధానములు సదా యేసులో దొరుకున్. చేరు వారికి కోరు వారికి అనుగ్రహించబడు. చేరు వారికి కోరు వారికి అనుగ్రహించబడు.
ఆశీర్వాదాలన్నీ నావే. నివాసముండే కనిపించే శాంతి. శాంతి మీకు అనుగ్రహించి వెళుచున్నాను. నా శాంతినే మీకు అనుగ్రహించుతున్నాను. లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించటలేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. యోహాను 14:27. క్రీస్తు తన శిష్యులను విడిచి వెళ్ళకమునుపు వారికిచ్చిన గొప్ప బహుమానాల్లో ఒకటి శాంతి. ఒకవేళ జరగబోయేదంతా ముందుగానే మనకు తెలిస్తే ఆ కష్టాలను తప్పించుకునే ఏర్పాట్లు చేసుకోవడమో లేక వాటి దిశను మార్చే ప్రయత్నమో చేస్తాం. తద్వారా ఈ అసౌకర్యవంతమైన అనుభవాల గుండా మనం వెళ్ళవలసిన అవసరం రాదు. అయితే రేపటి శ్రమలను దేవుడు మనకు ముందుగానే బయలుపరచడు. మరి ఆ తెలివితేటల స్థానంలో మనకు శాంతి అనుగ్రహించబడుతుంది. శాంతి అంటే నా జీవితం గురించి దేవునికి తెలుసు గనక ఆయన గురించి నాకు మరింత నేర్పించడానికి వీలు, ఆయన పరిస్థితులను సిద్ధం చేస్తున్నాడన్న స్థిర విశ్వాసం కలిగి ఉండడమే. జీవిత సమస్యల మధ్య సమాధానకర్త యొక్క సన్నిధిపై ఆధారపడడమే శాంతి. తన కృపచేత నేను సంభాళించుకోగలిగిన దానికి మించి దేనిని తండ్రి నా జీవితంలో రానివ్వడని తెలుసుకోవడమే శాంతి. దేవుణ్ణి తెలుసుకోవడమే శాంతి. ఎందుకంటే ఆయనే శాంతినిచ్చి దేవుడు. అయితే శాంతి అనేది మనము విశ్వాసంతో సేకరించవలసిన వరం. శాంతిని మనం అడగం. సమాధానకర్త యొక్క దేవుడు మనలో నివాసం ఉంటాడు గనుక అది మన సొంతమని నమ్ముతాం. త్రియేక దేవుని పరిచర్య కారణంగా ఆ శాంతి మనదే. తండ్రి అయిన దేవుడే శాంతికి మూలం. ఎందుకంటే అది ఆయన స్వభావం. పైగా తన ప్రజలు దాన్ని అనుభవించాలని ఎంతగానో ఆశించే దేవుడు ఆయన. నమ్మిన ప్రతివానికి ఈ శాంతి దొరికినట్లుగా కుమారుడు సిలువపై మరణించాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి క్రీస్తు వాగ్దానం చేసిన శాంతిని మనకు పంచుతాడు. క్రీస్తును రక్షకుడిగా నమ్మడం వలన నీతిమంతులుగా తీర్చబడతాం. ఫలితంగా విశ్వసించే ప్రతి హృదయం దేవునితో సమాధానపరచబడుతుంది. మనకు శాంతి ఉన్నది. అయితే దాన్ని మనం అనుభవిస్తున్నామా? దానిపై ఆధారపడుతున్నామా? దాన్ని మనం అభినందిస్తున్నామా? దాన్ని వినియోగించుకుంటున్నామా?
శాంతి మనకే కాదు, మన ద్వారా కూడా అది ఇతరులకు చూపబడాలి. బహుశా అన్నిటికన్నా ఎక్కువగా లోకం శాంతి కోసమే ఎదురు చూస్తుందేమో. ప్రపంచ శాంతి అనేక దేశాల లక్ష్యం. వ్యక్తిగత శాంతి ప్రతి హృదయపు ఆక్రందన. శోధనలు, కష్టాలు, దుఃఖాల మధ్య శాంతిని అనుభవించడం సాధ్యమే అని నిజంగా మనం నమ్ముతున్నామో లేదో అని లోకం విశ్వాసుల వైపు చూస్తుంది. జీవిత సమస్యలను సహిస్తూనే విశ్వాసులు సమాధానంతో జీవించడం ఎంత సత్యమో చూపడానికి లోకాన్ని తన బిడ్డల వైపు చూడమని చెప్పాలన్నది తండ్రి కోరిక. దేవుడు మన జీవితాల్లోకి అనుమతించిన పరీక్షలలో మన జీవితాలు దేవుడు మనకిచ్చిన శాంతిని చూపుతున్నాయా? తండ్రి, నా జీవితంలో స్థిర నివాసం ఉండే నీ శాంతిని బట్టి నీకు వందనాలు. నీ శాంతి ఎల్లప్పుడూ నాదే అని నమ్మలేకపోవడం వల్ల నేను ఎన్నో చింతల భారం అనవసరంగా మోస్తున్నా. ఇప్పుడు నేను విశ్వాసంతో ఆ శాంతిని నా సొంతం చేసుకుంటా. ఈరోజు నన్ను నీ శాంతితో నింపినందుకు వందనాలు.